వంశీ స్నాక్స్ తీసుకుంటున్నాడు. మేము మూత పెట్టు వంశీ.
Rayagada అయితే వెళ్తున్నాం అనమాట.
వంశీ టికెట్ తీయడానికి ఫాస్ట్గా వెళ్తున్నాడు.
Rayagada
విమ్ము కొనాలి, మొన్నటి నుండి చెప్తున్నారు అనమాట. ఎంతది కొంట?
తీసుకుందాం.
ఎంత పడుతుంది?
One ninety nine
one ninety నైనే తగ్గుతుందా? వన్ సెవెంటీకి వస్తుందా?
ఏంటి
ఇదిగో టూ not five అదేనా? కాదు రెండేనా? రేపటికి ఏమైనా స్నాక్స్ తీసుకుంటామా?
తీసుకుందామా? చిన్నది తీసుకుందామా? చిన్నది తీసుకుందామా?
వద్దు, అది ఉన్నీలే, మాట మాటకి తేవడం ఎందుకు. వంశీ స్నాక్స్ తీసుకుంటున్నాడు.
తీసుకుందామా?
ఏది పెడితే తీసుకుంటున్నా. లాస్ట్ టైం అలా కింద తీసుకున్నా, తీసుకో. హ్యాండ్ బ్యాగ్లో కొన్ని పెడదామా? సరిపోయిందా?
ఒకటి తినేసి వెళ్ళిపోదాం.
నాకు వద్దు వంశీ, ఆ కేకు నచ్చదు.
నువ్వు ఏది తినవు, ఏడు తింటావు ఇంకా. తిను తిను, బాగుంటుంది తిను.
నువ్వు తినలే ఫస్ట్, నీకు ఆకలేస్తుంది అన్నా కదా.
అయిపోయింది, ఏటైపోయిందో నేను ఎదుగుతాను. నాన్న చూసారట, చూసారట కానీ ఏం కావాలి. అలా వేడి నీళ్ళు ఇస్తాను, దాంతో కలిపితే బాగుంటుంది.
వేడి నీళ్ళ బాగోదంటే, వేడి నీళ్ళు వేస్తే గట్ట బాగోదు,
బాగుందిరా, బాగా
ఎందుకు బాగుంది? ఎవడు చెప్పాడు?
ఉడికిపోయినట్టు అయిపోద్ది పిండి.
వస్తుంది, కాస్త తెలుసా దానికి కాస్త అంటే ఇప్పుడు మంచి స్మూత్గా వస్తుంది.
ఎవడు చెప్పాడు? నీకు తెలియదు.
ఆ పిండి సరిపోద్దా?
కాస్త కావాలంటే
రేపు ఉదయం మీకు ఉండేటట్టే చూసుకోండి అంటే. అంత ఉదయం సరిగ్గా తినలేం కదా. నువ్వెంత తింటావు వంశీ?
మూడు
కొన్ని తిన్ని కడుపు పట్టిన తిన్ని.
ఏమి కౌంట్ తగ్గిపోయింది. చాలులేండి అంటే.
సరిపోద్దిలే.
ఈ ఇది కూడా వేరే కంపెనీ బ్యాంబినో.
బ్యాంబో
బాంబినో
ఇది వేస్ట్, గోధుమ అది బెస్ట్, ఆశీర్వాద్ బెస్ట్.
ఆశీర్వాదం మంచిది.
అది ఏది కనబడితే అది ఇచ్చేస్తాను.
ఇది తక్కువ రేట్ అమ్మ.
ఇప్పుడు నా పని
ఇప్పుడు ఆన్ చేశాను.
వంశీ పని అయిపోయింది. ఇప్పుడు నా పని. దాన్ని మేము మూత పెట్టు వంశీ. దుంపల కూర పాలు చూడు వంశీ, ఆపేసారా? ఎంత చాలు, ఇంకొంచెం పెద్దగా పోయాలా?
చాలు, సన్నంగా ఉన్నాయి, సన్నంగా ఉన్నాయి,
అర్థం కదా.
సన్నంగా ఉన్నాయి.
అలాగైతే వేగంగా ఉడుకుతా ఉడికిపోతాయి. తొక్క గీయమని అన్నారు. నాకు వంటలు వచ్చు ఫ్రెండ్స్, కొయ్యడము. మన ఇద్దరం కాల్చేద్దామా
సరే.
కూర? నేను చపాతీలు బామేస్తానా? కూర అటువైపు పెట్టిస్తే బెస్ట్ ఏమో వంశీ.
కానీ
తొమ్మిది తొమ్మిది అయిపోతుంది.
కానీ ఇది చూడండి ఎలా చేసిందో. ఇదేందన్నా చేసావు?
అవి అలాగే చేస్తారు.
వేటి
ఆ బార్డర్ అది డిజైన్
చాలా గట్టిగా వస్తాయి.
ఫస్ట్
పిండి బాగుంది సార్.
పిండి కలపడం వల్ల
అసలు ఇంకా చపాతీలు చేయడం కూడా రాదు. బలం పెట్టలేకపోతున్నావు దాని మీద, చపాతీ మీద.
నువ్వు అంత గట్టి కలిపావు వంశీ.
ఇంకెలా కలుపుతారైతే?
ఫస్ట్ చూసావా, మళ్ళీ నీరేసి కలిపావు, అప్పుడు సాఫ్ట్గా ఉంది. మళ్ళీ ఎండిపోయావు.
ఇంకా ఇంకా నీరు వేయాలా? ఇంకేయాలి నీరైతే కొంచెం కొంచెం వేయాలైతే కొంచెం వేసి కలపనా?
వేస్తుంటే అది ఎండిపోతుంది. చూడు నీ ఇష్టం.
పుర్రైపోద్ది ఏటో.
ఉమ్.
అందుకే మానేసా.
ఉమ్. నాకు లే, రెడీ అవ్వా.
నేను రావట్లే.
నీకే తొక్కలే, నాకే.
అమ్మా, గొప్ప బద్ధకంగా ఉంది.
అవును కదమ్మా.
అసు ఇప్పుడే రెడీ అయింది,
రెడీ అవుతుంది.
రెడీ అవుతుంది, స్నానం చేసింది.
వెళ్ళి నువ్వు చేసి.
నేను చేసేస్తా ఇంకా.
ఎప్పుడు చేస్తావు?
మేము Rayagada వెళ్దాం అనుకున్నాం కానీ ట్రిప్ ఇంత కష్టంగా అవుతుందని అస్సలు ఎక్స్పెక్ట్ కూడా చేయలేదు. ఇటు నుండి వెళ్ళినప్పుడు చాలా బాగానే జరిగింది. అసలు అటు నుండి వచ్చినప్పుడు చాలా ఇబ్బంది పడిపోయామన్నమాట. అసలు ఏమైంది ఏంటి అనేది వీడియోని లాస్ట్ వరకు చూడండి. ఒక చిన్న లైక్ ఇచ్చి సపోర్ట్ చేయండి. మేము సీతంపేట నుండి పాల్గొండకి బండి మీద వెళ్ళాము. అక్కడ నుండి అసు వాళ్ళు చెల్లి వాళ్ళు వస్తానని చెప్పారనమాట. సో అందరం కలిపి ముందు రోజే మాట్లాడుకుని నెక్స్ట్ డే అయితే మేము బయలుదేరిపోయాము Rayagada కి.
ఇంకా తడిసిపోతావు.
Rayagada అయితే వెళ్తున్నాం అనమాట. ఇంకా వర్షం పడుతుందని ఇక్కడ ఆపేసాను. పాల్గొండకి దగ్గర మూడు కిలోమీటర్లు ఉంది వెళ్ళడానికి.
మూడు ఎక్కడే, ఒక కిలోమీటర్ మూడనే ఎత్తున్నావు.
ఫుల్గా తడిసిపోతున్నాం. అసు అయితే వెళ్ళిపోదాం వెళ్ళిపోదాం అంటుంది, వినట్లేదు అస్సలు కూడా.
అంత సీన్ లేదా ఇంకా.
చూడసు టీ షర్ట్ అంతా తడిసిపోయింది, ఇంకా నువ్వు వెళ్ళిపోదాం వెళ్ళిపోదాం అంటావేంది?
ఇంకా పెద్దదవుతుంది వర్షం.
పదైతే వెళ్దాం, పదైతే చలో.
దా, నాకు బండి వచ్చింది నేనే వదిలేసేదాన్ని.
నువ్వు వెళ్ళిపోతావు గాబర్ పెట్టద్దు. నా టీ షర్ట్ ఇక్కడ తడిసిపోతుంది ఫుల్గా. మరి ఎలాగెళ్తావు Rayagada వరకు?
మొక్క
ఎలాగెళ్తావు
బస్కి వెళ్దాం దా.
తడుచుకున్నా? అది ముట్టి ఎంత తడిగా ఉంది చూడు.
అస్సలు లేదు దా, నిజంగానే లేదు.
అస్సలు లేదు, నిజం చెప్పా. మొత్తం టీ షర్ట్ అంతా తడిసిపోయింది.
ఏ వర్షం ఎక్కువ అవుతుంది.
చూడండి ఎంత వర్షం అయితే ఫుల్గా ఉందో. చూడదీనా?
వద్దు దా.
పార్థిపురం వరకు బండి మీద వెళ్దాం అనుకున్నాం కానీ కుదరలేదు. వర్షం అయితే బీభత్సం పడుతుందని చెప్పి ఇంకెందుకని బస్కి అయితే స్టార్ట్ అయిపోయాము. బస్లో వ్యూ అంతా చూసుకొని హ్యాపీగా ఎంజాయ్ చేస్తూ వెళ్ళామన్నమాట Rayagada. రోడ్ల విషయానికి వస్తే పార్వతీపురం వరకు రోడ్లు అయితే చాలా బాగున్నాయి.
వంశీ టికెట్ తీయడానికి ఫాస్ట్గా వెళ్తున్నాడు.
పార్వతీపురంలో రెండు స్టేషన్లు ఉన్నాయి. ఒకటి పార్వతీపురం టౌన్ అండ్ పార్వతీపురము. అంటే బెలగాం స్టేషన్ ఒకటి ఉంటుంది అనమాట. ఆ బెలగాం స్టేషన్కి వచ్చి ఎక్కాల్సి ఉంటుంది ట్రైన్. మార్నింగ్ సెక్షన్లో అయితే ట్రైన్ వచ్చి పదిన్నరకి అయితే ఉందన్నమాట ట్రైన్.
మేము దిగినప్పటికి పదింపావు అయింది. ట్రైన్ అందుతామో లేదో అనుకున్నాం కానీ కరెక్ట్ టైంకే వచ్చేసాం. ఇంకా టికెట్స్ అయితే తీసేసుకొని ఇంకా రైల్వే స్టేషన్ మీద అయితే ఉన్నాము. అండ్ ప్లాట్ఫామ్ నెంబర్ త్రీలోనైతే ట్రైన్ అయితే వచ్చేసింది అనమాట. సో ఫైనల్లీ ట్రైన్ చూసుకొని ఇంకా ఎక్కిపోయాము. సంవత్సరం ముందు ఎప్పుడో ట్రైన్ ఎక్కాం, మళ్ళీ ఇప్పుడే ఎక్కడం.
ఒక టూ మంత్స్కి
త్రీ మంత్స్కి ఒకసారి ఒక మంచి ట్రిప్ వేసుకొని ఫ్యామిలీతో అలా వెళ్తుంటే కొంచెం సరదాగా ఉంటుంది అనమాట. కొంచెం స్ట్రెస్ కూడా కొంచెం ఫ్రీ అవుతుంది. లేదంటే ఎక్కువ వర్క్ టెన్షన్స్ ఇవే ఆలోచించుకొని, మనకున్న ప్రాబ్లమ్స్ ఆలోచించుకొని, మనకున్న అప్పుల గురించి ఆలోచించుకొని బుర్ర ఖరాబ్ చేసుకునే కంటే ఏదో ఒక మంత్కి ఒక ట్రిప్ అయినా లేదా టూ మంత్స్కి ఒక ట్రిప్ అయినా వేసుకుంటే చాలా బాగుంటుంది. ఇది పెద్ద ట్రిప్ ఏం కాదు, కాకపోతే చిన్న ట్రిప్ అయినా సరే చాలా ఎంజాయ్ చేసుకుంటూ అయితే వెళ్ళడం జరిగింది.
బేసిక్ బేసిక్గా
నేనైతే ఎక్కువ వాయిస్ ఓవర్ ఇవ్వను, న్యాచురల్గానే పెట్టేస్తాను. కాకపోతే ఎక్కువ నాయిస్ వచ్చేయడం వల్ల అయితే నేను న్యాచురల్గా పెట్టలేకపోయాను అనమాట. బాగా అసలు అయితే ఇక్కడ కామెడీ చేస్తుంది. ట్రిప్కి వెళ్తున్నామంటే గోవా వెళ్తున్నామని చెప్తుంది అనమాట. బొర్రా కేసు అంటుంది, లేదా గోవా అంటుంది, రెండిట్లో అది ఒక్కటే అంటుంది. అందుకే కొంచెం సరదాగా అలా అయితే మీకైతే వ్యూ చూపించేస్తున్నా. వ్యూ చూడండి ఎంత బాగుందో.
అటువైపు వస్తుంది గుడి. కానీ ఆటోకి ఒక ట్వంటీ థర్టీ తీసుకుంటాడు.
పార్వతీపురం నుండి ట్రైన్కి అయితే ఫార్టీ మినిట్స్లో మనం Rayagada అయితే రీచ్ అయిపోతాం అనమాట. ఇంకా ఎక్స్ప్రెస్ సూపర్ ఫాస్ట్ అయితే ఇంచుమించుగా అరగంటలో రీచ్ అయిపోతాము. అదే బస్కి వచ్చామంటే గంటన్నర పడుతుంది. రోడ్లు కూడా అంత బాగాలేదు, అంటే ప్రైవేట్ బస్సులు కదా, అంత సేఫ్టీ కూడా కాదు. ట్రైన్ అయితే చాలా వరకు సేఫ్ అబ్బా. పార్వతీపురంలో ఉంటే కంపల్సరీ Rayagada వెళ్దాం అనుకుంటే ట్రైన్ సెక్షన్కి వెళ్ళిపోండి. మార్నింగ్ ట్రైన్స్ అవైలబుల్ ఉంటాయి, ఈవినింగ్ ట్రైన్స్ అవైలబుల్ ఉంటాయి. బెస్ట్ చాయిస్ అవుతుంది మీకైతే మాత్రం ట్రైన్ సెక్షన్ అయితే. అయితే పార్వతీపురం గురించి చెప్తున్నాను నేను. మ్యాక్సిమం మీరు పలాస అయినా సరే ఎక్కడి నుండి వచ్చినా సరే, అంటే వైజాగ్, విజయనగరం, బొబ్బిలి అందరు కూడా వచ్చారు మా ట్రైన్లో అయితే ఎక్కారనమాట. వాళ్ళందరూ కూడా ట్రైన్ సెక్షన్ రావడానికి ఎక్కువ ఇష్టపెట్టుకుంటారు. ఎందుకంటే డైరెక్ట్ ఇంకా చాలా ఈజియెస్ట్ వే అనమాట. ఎటువంటి ట్రైన్స్ అయితే చాలా ఖాళీ ఉంటాయండి, ఫ్రీగా వెళ్ళొచ్చు అనమాట. ఎటువంటి ఇబ్బంది అయితే ఉండదు. ట్రైన్ సెక్షన్స్కి వచ్చేయండి. సూపర్ ఫాస్ట్ టికెట్ తీసేసి ఏ ట్రైన్ ఎక్కినా ప్రాబ్లం అయితే రాదనమాట. సో ఈజీగా ఎక్కేసుకొని Rayagada స్టేషన్లో అయితే దిగిపోవచ్చు. ఇలా దిగామో లేదో మేము డైరెక్ట్గా టెంపుల్కి అయితే వెళ్ళిపోయాము. అంటే ట్రైన్ సెక్షన్ నుండి ఇక్కడ నుండి అయితే డైరెక్ట్ ఆటోలు అయితే ఉంటాయి అనమాట. ఆటోకి ఈచ్ పర్సన్కి ట్వంటీ రూపీస్ తీసుకుంటారు. అదే ఫ్రీ బస్ కూడా ఉంటుంది. ఫ్రీ బస్సెస్ అనేవి ఎప్పుడు అవైలబుల్ ఉండవు, కానీ ఒక్కొక్కసారి అవైలబుల్ ఉంటుంది. ఫ్రీ బస్ అయితే ఏ రూపాయి కూడా తీసుకోరనమాట. మేము మొత్తం నలుగురు వెళ్ళాం కాబట్టి నలుగురికి గాను మాకు రూపాయి కూడా ఖర్చు అవ్వాలి. ఇటు నుండి ఎనభై రూపాయలు సేవ్ అయిందని చెప్పొచ్చు. రైల్వే స్టేషన్ దిగిన వెంటనే బయటకు చూడండి, ఏదైనా బస్సు ఉందా లేదా ఫ్రీ బస్ ఏదైనా ఉందా అని చెప్పి. ఇదే ఆ ఫ్రీ బస్ అనమాట. చాలా మంది తెలియదు, అంటే మాకు కూడా తెలియదు.
ఏదైనా ఒకసారి వెళ్ళాలంటే వెళ్ళినప్పుడు మీకు అవగాహన వచ్చేస్తుంది. మాకు కూడా అంతే, మేము చాలాసార్లు వచ్చాం కానీ ఇక్కడ ఫ్రీ బస్ ఉంటుందని మాకు ఐడియా కూడా లేదు. మన సబ్స్క్రైబర్స్ కూడా చెప్పారు ఫ్రీ బస్ ఎలా ఉంటుంది అని చెప్పి. కాకపోతే టైం టు టైం ఉండవు అనమాట. సో ఎప్పుడో మన లక్ బట్టి ఉంటుంది. లేదంటే ఆటోకి వచ్చేయడం బెటర్. ఆటోకి అయితే టెంపుల్ నుండి ఒక ట్వంటీ రూపీస్ అయితే తీసుకుంటారు. I love Rayagada అని ఉంది కదా, సో నీట్గానే ఉంది. అంత ఒరిస్సా అని చెప్పి అంత చెత్తగా ఏం లేదు. ఆ ఫుడ్ విషయం కోసం ఫుడ్ విషయం కూడా మాట్లాడుకుందాం. ఫుడ్ అయితే రెండు మూడు దగ్గరలు తిన్నాం, అంటే చూసాము ఎక్కడ అనేది క్లారిటీగా చెప్తాను మీకు. ఫుడ్ ఎక్కడ బాగుంటుంది ఏంటనేది కూడా చెప్తాను క్లారిటీగా. వీడియోని అయితే చూడండి. అండ్ మేమైతే ఒకసారి ఎంటర్ అయ్యామన్నమాట. ఈ టనల్ నుండి ఎంటర్ అవ్వాలి టెంపుల్కి అయితే. అంటే ఇందులో అంటే ఇది రైల్వే టనల్, కింద నుండి వచ్చి ఇక్కడ టెంపుల్ ఉంటుంది అనమాట. ఆ రోజు జనాలు చూసి పిచ్చెక్కిపోయామన్నమాట. ఇంకా ఏం చేయాలో అర్థం కాక ఇంకా తినడానికైతే బయలుదేరిపోయాము. వీళ్ళేంటి గుడి దాకా వెళితే దర్శనం చేసుకోకుండా వచ్చేస్తున్నారు అనుకుంటున్నారు, తినడానికి వెళ్ళిపోతున్నారు అనుకుంటున్నారు. యాక్చువల్లీ పన్నెండు నుండి రెండు వరకు భోగం పెడతారంట. ఖచ్చితంగా లైన్లో ఉంటే మేము బుక్ అయిపోతాము. మేము ముందే ఫిక్స్ అయిపోయాం ఫ్రీ దర్శనంకి వెళ్ళకూడదు, త్రీ హండ్రెడ్ రూపీస్ దర్శనంకి వెళ్ళిపోతే కొంచెం ఫ్రీగా ఉంటుందని చెప్పి. ఇంకా త్రీ హండ్రెడ్ దర్శనంకి ఎలాగో వెళ్తాం కదా, ఈ రెండు గంటల లైన్లో ఉండే కంటే బయట తిరుక్కొని వద్దామా అని చెప్పి గుళ్ళకి ఇక్కడైతే తినడానికి గట్రా వచ్చామన్నమాట. ఈ రెండు గంటలు మీ మీ గుడికి వచ్చాము. గుడికి వచ్చి కొంచెం రథయాత్ర ఉంటే రథయాత్ర కూడా చూసుకొని వచ్చేద్దాము. అంతలోపు ఇంకా క్లియర్ అయిపోద్ది కదా, ఈ లై ఈ భోగం పెట్టడం అంతా అయిపోద్ది, అప్పుడు లైన్లో ఉందాం అనుకున్నా. అయితే ఆ ప్లాన్ కూడా మాది ఫెయిల్ అయిందనే చెప్పొచ్చు. ఎందుకంటే మేము ఆ టైంలో వెళ్ళిపోవడం వల్ల ఏమైందంటే లైన్ చాలా పెద్దది అయిపోయింది. త్రీ హండ్రెడ్ లైన్ కూడా చాలా పెద్దది అయిపోయింది. మేమేం చేయాల్సిందంటే ఒంటి గంటకు వచ్చేసి లైన్లో ఉండిపోవాల్సింది. ఫ్రీ దర్శనంకి అయితే అస్సలు వెళ్ళలేము, అంత లోడ్ ఉందన్నమాట. ఫ్రీ దర్శనంలో దూరిన వాళ్ళు ఉదయం ఐదు గంటలు దూరిన వాళ్ళు సాయంత్రం వచ్చారంట. మధ్యాహ్నం దూరిన వాళ్ళు ఆరుకి ఏడుకి బయటకు వచ్చారంట. సో అంత లోడ్ ఉందంట. సో మీరైతే గుర్తుపెట్టుకోండి, భోగం పెట్టినప్పుడు మాత్రం దొరికిపోవద్దు. పన్నెండు నుండి రెండు గంటల వరకు టెంపుల్ అనేది క్లోజ్ ఉంటుంది. క్లోజ్ ఉండదు, లైన్లోనే ఉంచేస్తారు. ఆ భక్తులను అయితే వదలరు అనమాట. ఇదైతే మీరు గుర్తుపెట్టుకోండి. ఇంకో ఎలాగో టూ అవర్స్ టైం ఉంది కదా, అంటే నేను పదకొండున్నరకి వెళ్ళాము, అంటే పన్నెండు అయిపోయింది కాబట్టి లైన్ ఎలాగో క్లోజ్ ఉంది కదా అని చెప్పి రథయాత్రకి అయితే వచ్చామన్నమాట. ఆ పక్కన రథయాత్ర జరుగుతుంటే అందులో ఏముంటాయి ఏంటి అనేది మామూలుగా అలా తిరగడానికి అయితే వచ్చాము. సో చూసాము, ఆ షాప్స్ అన్ని చూసుకొని అలా తిరుక్కొని వచ్చినప్పటికీ ఒంటి గంట అయిపోయింది అనమాట. ఒంటి గంట అంటే ఆ భోజనం దగ్గరికి వెళ్ళినప్పటికీ ఒంటి గంట అయిపోయింది. రథయాత్ర ఇది పెద్ద చాలా పెద్ద టెంపుల్ అయితే ఉంది ఇక్కడ, మీకు చూపించాను కదా ఆల్రెడీ. సో చిన్న చిన్న షాప్స్, స్టాల్స్ ఇవన్నీ ఉన్నాయన్నమాట. బొమ్మలు, చిన్న చిన్న ఇయర్ రింగ్స్ ఇలాంటివి అయితే ఉన్నాయి. ఎలాగో మాకు బ్యాంగిల్ స్టోర్ ఉంది కాబట్టి ఇవేమీ మేమైతే కొనలేదు. సో చాలా వరకు కొనడానికి అయితే రాలేదు, జస్ట్ అలా చూసుకొని అలాగా ఈ టూ అవర్స్ అలాగా టైం పాస్ చేసేసి ఇంకా వెళ్ళిపోదామని భోజనంకి అయితే వచ్చేసాం. భోజనం అయితే నాలుగైదు దగ్గరలు చూసాము, ఎక్కడ కొంచెం నీట్నెస్ అనిపించలేదు. ఇక్కడ కొంచెం ఒక మెస్ ఉందన్నమాట, కొంచెం ముందుకు వచ్చేస్తే ఒక మెస్ ఉంది. ఈ మెస్ పేరు నాకు ఐడియా లేదు కానీ బట్ బాగుంది, పర్వాలేదు. కానీ కాస్ట్లు కొంచెం ఎక్కువగానే ఉన్నాయి.
బట్ తప్పదు, అంటే మన ఆంధ్ర భోజనం కొంచెం దొరికింది. ఒరిస్సాలో మనం ఫుడ్ తినలేము ఆంధ్ర వాళ్ళమైతే, ఒరిస్సా వాళ్ళు ఈజీగా తినొచ్చు. బట్ మనకి కొంచెం వెళ్ళామనంటే పర్లేదు, కొంచెం బాగానే ఉంది మీల్స్ వరకు. మళ్ళీ ఇంకా అయిపోయింది, తినేసి ఇంకా వచ్చామన్నమాట టెంపుల్కి దర్శనం చేసుకుందామని. మళ్ళీ ఈ టనల్లోకి దూరం, అది రెండోసారి మేము రావడము ఈ టనల్లోకి. మంచి మంచి పెయింటింగ్స్తో గట్టా బాగుంది. కొంచెం అప్పుల్లో అంత కాకపోయినా కొంచెం నీట్గానే ఉంది. అప్పుల్లో అయితే మరీ ఘోరంగా ఉండేవి. అండ్ మేనేజ్మెంట్ విషయం గురించి మాట్లాడుకుందాం. మేనేజ్మెంట్ ఎలా ఇక్కడ ఒరిస్సా వాళ్ళు ఎలా మేనేజ్మెంట్ చేస్తున్నారు ఏంటని మాట్లాడేది. మేనేజ్మెంట్ విషయంలో చాలా వరస్ట్ ఉంది. ఎందుకనంటే డైరెక్ట్గా మాట్లాడుతున్నాను. ఇక్కడ ఏంటంటే సెక్యూరిటీ గార్డ్స్ వీళ్ళు కూడా అమౌంట్ తీసుకుంటున్నారు అనమాట. అమౌంట్ తీసుకొని లైన్లోకి కొందరిని వదిలేస్తున్నారు. ఎంత ఎంత తీసుకుంటారో మనకు తెలియదు, కానీ డబ్బులు తీసుకోవడము, రికమెండేషన్స్ వీటి ద్వారా అయితే మధ్యలో లైన్ మధ్యలో దూర్చేస్తున్నారు అనమాట మనుషుల్ని. దాంతో ఇంకా లైన్ ఇంకా ఖాళీ అవ్వట్లేదు. మేము లిటరల్లీ ఒంటి గంటన్నరకి ఇందులోకి దూరితే ఒంటి గంటన్నరకి దూరితే మాకు మూడున్నర నాలుగు అయిందనమాట. మూడు వందల రూపాయలకే చాలా లేటు. ఫ్రీ దర్శనం కూడా ఇంకెంత లేట్ ఉంటుందో మీరు గుర్తుపెట్టుకోండి. అంటే విఐపీలు అంటే తెలిసిన వాళ్ళు, మధ్యలో ఎవరైనా డబ్బులు ఇచ్చేస్తే వాళ్ళకి ఇలా అయితే దూర్చేశారనమాట. అలా ఐదుగురు పది మంది అలా దూరుతుంటే మా లైన్ ఇప్పుడు ఖాళీ అవుతుంది చెప్పండి. మా లైన్ అయితే ఖాళీ అవ్వలేదు, అందుకే మాకు చాలా లేట్ అయింది. మూడు వందల రూపాయలు అంటే నలుగురు వెళ్ళామంటే దగ్గర దగ్గర పన్నెండు వందల రూపాయలు ఇచ్చాము. దానికి ఒక ఫ్రీ లడ్డు కానీ ఏం కానీ ఏమీ లేదనమాట. మన తిరుపతి బెస్ట్ అనిపించింది. తిరుపతి ఏంటంటే ఆంధ్రాలో ఒక టికెట్కి ఒక లడ్డు అయినా ఫ్రీ ఇస్తారు. ఒక ఇరవై రూపాయల లడ్డు కూడా వీళ్ళు ఫ్రీ ఇవ్వలేదు. కాకపోతే మేనేజ్మెంట్ అయితే చాలా వరస్ట్గా ఉందని అయితే నేను అనుకుంటున్నాను. సో ఇదే నిజము, ఎందుకనంటే ఉన్న ఫ్యాక్ట్ చెప్తున్నాను, ఫ్యాక్ట్ మాట్లాడుతున్నాను కాబట్టి. అండ్ ఇంకా దర్శనం అయితే కంప్లీట్ అయిపోయింది. ఇంకా రైల్వే స్టేషన్కి వచ్చేసాం. రైల్వే స్టేషన్కి వచ్చిన తర్వాత ఇంకొక ట్విస్ట్ ఏంటంటే train two hours late. So పిచ్చెక్కిపోయినట్టు wait చేసామంట. ఎర్నాకుళం ఎక్స్ప్రెస్కి అయితే టికెట్ తీసేసాం. అండ్ టికెట్ తీసి మళ్ళీ క్యాన్సిల్ చేసేద్దాం అనుకున్నాం, అది కూడా చేయలేదు. ట్రైన్ కోసం అయితే వెయిట్ చేస్తున్నాము. నాలుగున్నరకి రావాల్సిన ఎర్నాకుళం ఎక్స్ప్రెస్ అయితే మనకి ఆరుకు వస్తుంది అనమాట. అసలు ఇంకా ట్రైన్ కోసం వెయిట్ చేస్తుంది, సమోసాలు తీసుకురావడానికి. అండ్ బయటకు అయితే వచ్చాను. ఆరుకి స్టార్ట్ అవుతుందండి train. Four thirty two hours late train వచ్చి. Rayagada Rayagada వచ్చాము. అంటే ఇంతమంది జనాలను చూసేసి మేమైతే క్యాన్సిల్ చేసేద్దాం అనుకున్నాము. అసలు నించోడానికి కూడా ప్లేస్ ఉండదేమో అని. నిజంగా చెప్తున్నాము, నించోడానికి కూడా నిజంగా ప్లేస్ లేదు. ఎక్కడానికి ఒక కుస్తీ పోటీల్లో ఎలా ఉంటుందో అలా అయిందనమాట. జనరల్ ఎక్కాము అంటే ఇక్కడ తీసేసుకొని ఇంకా ఫైనల్లీ ఎలానో దీపం దిగిపోయినప్పుడు పెద్ద టాస్క్ అనమాట. మొత్తం ఒరిస్సా వాళ్ళు ఎక్కడెక్కడ నుండి వచ్చేసి మొత్తం డోర్ దగ్గర కూర్చుండిపోవడం వల్ల మేము దిగడానికి కూడా ఇబ్బంది అయిపోయింది అనమాట. ఇటు రిటర్న్లో మాత్రం చాలా బ్యాడ్ ఎక్స్పీరియన్స్ అని చెప్పొచ్చు. ఇటు నుండి వెళ్ళినప్పుడు మాత్రం చాలా ఫ్రీగా వెళ్ళిపోయాము, చాలా హ్యాపీగా వెళ్ళిపోయాము. లాస్ట్కి పీక్ పోయి ఇంకా పడుకుని పోయి ఇంక ఇంటికి అయితే వెళ్ళిపోయాము. ఈ వీడియో నచ్చితే ఖచ్చితంగా ఒక చిన్న లైక్ ఇచ్చి సపోర్ట్ చేయండి. Thanks for watching.